మిత్రమా, ఒక్క విషయం బాగా గుర్తుపెట్టుకో. జరిగిన దాంట్లో నీ తప్పేమీ లేనప్పుడు కూడా ఎప్పుడైనా నిందకు గురయ్యావా? నీ మంచితనం నిందకే తప్ప నిద్రపోవడానికి పనికి రావట్లేదా? ఈ సమాజం ఇంతే. పళ్ళున్న చెట్టుకే రాళ్ల దెబ్బలు. చేదు నిజం ఇదే, తెలుసుకో. జీవితంలో కొన్ని ఓర్చుకోక తప్పదు, ఇంకొన్ని నేర్చుకోక తప్పదు. ఎంత నీవాళ్లైనా ఏ క్షణం ఎలా మారిపోతారో ఎవ్వరికీ తెలియదు. నమ్మిన వాళ్ళు మోసం చేస్తున్నారో లేక మోసం చేసేవాళ్లనే మనం నమ్ముతున్నామో తెలియని పరిస్థితి. ఎవర్ని నమ్మాలో ఎవర్ని నమ్మకూడదో తేల్చుకోలేని అయోమయ స్థితిలో మనం బ్రతుకుతున్నాం. ఇలాంటి పరిస్థితుల్లోనే నీ బుర్రకు పదును పెట్టి ఆలోచించాలి. నువ్వేసే ప్రతి అడుగు ఆచితూచి వెయ్యాలి. ఏదో జరిగిపోయింది, జీవితంలో ఓడిపోయాను అని బాధపడకు. తప్పు జరిగిపోయిందని దిగులు పడకు. జీవితం ఉన్నదే నేర్చుకోవడానికి. ఎదురయ్యే ప్రతి అనుభవం నీకొక కొత్త పాఠంగా భావించు. నీకు తగిలే ప్రతి దెబ్బ నీకేదో ఒకటి నేర్పించే గురువుగా స్వీకరించు. అప్పుడే వాటి నుండి నేర్చుకుని విజయం వైపు నువ్వు ప్రయాణించగలవు. మంచితనం మంచిదే, కానీ మంచితనం ఒక్కటే సరిపోదు. మంచితనంతో పాటు మొండితనం కూడా ఉండాలి. మారుతున్న సమాజంతో పాటు మనం కూడా మారాలి. అందుకే విలువైన వాళ్లతో కాదు, విలువ తెలిసిన వాళ్లతో స్నేహం చేయాలి. నువ్వు బాధపడే రోజు ఎప్పటికీ రాదు. మనం ఏ పని చేసినా అంతిమంగా మనశ్శాంతిని పొందగలగాలి. భగవద్గీతలో అన్నీ ఉన్నాయి, అబద్ధాలు లేవు. అలాగే ఈరోజు అందరి దగ్గర అన్నీ ఉన్నాయి, కానీ మనశ్శాంతి లేదు. మనశ్శాంతితో బ్రతకాలంటే, ప్రశాంతంగా ఉండాలంటే ఏం చెయ్యాలో కాదు, ఏం చెయ్యకూడదో తెలుసుకోవాలి. జీవితం ప్రశాంతంగా ఉండాలంటే రెండే దారులు. ఒకటి, మన సమస్యలను ఇతరులకు చెప్పకూడదు. ఇతరుల సమస్యలో మనం తలదూర్చకూడదు. అలాగే చిరునవ్వుకు మించిన ఆయుధం మరొకటి ఉండదు. ఈ ప్రపంచాన్నే మైమరపించగల శక్తి ఆనందంతో పెదాలపై ఎగసిపడే చిరునవ్వు మాత్రమే. ఏ కల్మషం లేని ఆనందాన్ని, నవ్వుని ప్రకృతి సైతం ప్రేమిస్తుంది. అన్నీ ఉంటేనే నవ్వాలని కాదు, జీవితంలో మనకు ఏది ఉన్నా లేకున్నా చిరునవ్వును మాత్రం చెదరనీయకూడదు. కొన్నిసార్లు అత్యాశ మన ఆనందానికి అడ్డుపడొచ్చు. అలాంటప్పుడు ఆశల ప్రపంచాన్ని కాస్త కుదించాలి. చిన్న ప్రపంచం, చిన్న కలలు, కంటి నిండా కునుకు, ఇంటి నిండా వెలుగు. ఇదే కదా మనిషి జీవితానికి నిండు నూరేళ్లు. ఆశలే కాదు, ఆలోచనలు కూడా మనిషిని బాధ పెడతాయి. మనిషి తనుండే ఇల్లు మారుస్తాడు, వాడే వాహనాన్ని మారుస్తాడు, చివరికి తన మిత్రుల్ని కూడా మార్చేస్తాడు. అయినా దుఃఖంలోనే ఉండిపోతాడు. అంతేకాని ఎంతో ముఖ్యమైన తన ఆలోచన విధానాన్ని మార్చుకోడు. తనను తాను మార్చుకోనప్పుడు ఎన్ని మార్చినా పెద్ద మార్పేమీ ఉండదు. జీవితంలో మనిషికి సహనం ఎంతో అవసరం. కోరుకోగానే ఏదీ జరిగిపోదు. దేనికైనా కొంత సమయం పడుతుంది.
ఒక మొక్కను నాటి బిందెతో నీళ్లు పోసినంత మాత్రాన మొక్క వృక్షంగా మారి పళ్లను ఇవ్వడం ఎప్పటికీ జరగదు. మన జీవితంలో అనుకోని సంఘటనలు చాలా జరుగుతాయి. వాటిని ఎదుర్కొనే శక్తి కూడా మన వద్ద ఉండి తీరాలి. కొన్ని అనుకోని క్లిష్ట పరిస్థితులను ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు బ్రతుకు భారంగా అనిపిస్తుంది. ఏం చెయ్యలేని పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడు మనం వెతకాల్సింది సాయం చేసే చేతుల కోసం కాదు, మనలో ఉన్న శక్తి కోసం. ఆ శక్తి పేరే ఆత్మవిశ్వాసం. ఆత్మవిశ్వాసం ఉంటే ఏదైనా సాధ్యమే. ఎప్పుడైతే ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతావో జీవితాన్ని కోల్పోయినట్లే. సర్వే జనా సుఖినో భవంతు.